నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మొట్టమొదటిగా మనము లూకా సువార్త 11వ అధ్యాయము 27, 28 వచనాలు చదువుకుంటామండి. ఆయన ఈ మాటలు చెప్పుచుండగా
ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ
ఆ సమూహంలోనున్న ఒక స్త్రీ ఆయనను చూచి,
ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును
నిన్ను మోసిన గర్భమును నీవు పొడిచిన స్తనములను ధన్యములైనవని అని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొన్నవారు మరి ధన్యులని చెప్పెను.
నీవు పొడిచిన స్తనములను ధన్యములైనవి అని కేకలు వేసి చెప్పగా, ఆయన అవును గాని దేవుని వాక్యము విని దానిని గైకొనువారు మరీ ధన్యులని చెప్పెను.
దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 8వ వచనం మాత్రం చదువుతాం.
రాజు భుజించు భోజనమును
రాజు భుజించు భోజనమును
పానము చేయు ద్రాక్షారసమును
పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని
పుచ్చుకుని తన్ను అపవిత్రపరచుకొనకూడదని
తన్ను అపవిత్రపరచకూడదని
దానియేలు ఉద్దేశించి
దానియేలు ఉద్దేశించి
తాను అపవిత్రుడు కాకుండునట్లు
తాను అపవిత్రుడు కాకుండానట్లు
వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా.
వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా అని చెప్పి రాయ. ఇంకొక వచనం చదువుతామండి. ఈ దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 14 నుంచి.
అంతట నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు మేషాకు అబేద్నెగో మీరు
అంతటి నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు అబేద్నెగో మేషాకు అబేద్నెగో
నా దేవతను పూజించుటలేదనియు
మీరు నా దేవతలను పూజింపలేదనియు
నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు
నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు
నమస్కరించుట లేదనియు నాకు వినపడినది.
నమస్కరించుట లేదనియు నాకు వినబడినది.
అది నిజమా?
అది నిజమా?
బాకాను, పిల్లల గ్రోవిని, పెద్ద వీణను,
బాకాను, పిల్లని గ్రోవిని, పెద్ద వీణను, సింఫోనియను, విపంచికను, సకల విధములకు వాద్యధ్వనులను మీరు విని సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడదురు.
సింఫోనియను, విపంచికను, సకల విధములగు వాద్యధ్వనులను మీరు విను సమయంలో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన యెడల సరే, మీరు నమస్కరింపని యెడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడనున్నాడు?
నా చేతుల నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు?
షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఈలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి మీకు ఇయ్యవలనన్న
షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందుని గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలనన్న చింత మాకు లేదు.
చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్ము తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండంలో నుండి మమ్ము తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును.
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను,
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా,
రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు,
నీ దేవతలను మేము పూజింపమని
నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు
నీవు నిలవబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమని తెలుసుకున్నాము.
నమస్కరింపమనియు తెలుసుకొనుము.
చాలమ్మా, thank you so much, God bless you. క్రైస్తవ విశ్వాసంలో మనల్ని ఇతరుల నుంచి వేరుపరిచేటటువంటిది, మనల్ని నిలబెట్టేటటువంటిది ఏమిటి అంటే, దేవుడు మనకిచ్చినటువంటి ఆ దేవుని యొక్క వాక్యం. మీ చేత ఇప్పుడు దానియేలు గ్రంథంలో 1వ అధ్యాయం నుంచి, తర్వాత వచ్చి 3వ అధ్యాయం నుంచి మీ చేత కొన్ని వచనాలు చదివించాను. రెండు ముఖ్యమైనటువంటి సంఘటనలు 1వ అధ్యాయంలో 3వ అధ్యాయంలో పేర్కొనబడ్డాయి. ఒకటి ఏమిటి అంటే, మొదటి అధ్యాయంలో ఏమనిందంటే, దానియేలు రాజు ఆస్థానంలో ఉన్నప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏమిటి అంటే, రాజు ఇచ్చు భోజనము పానము తిని నేను తన్ను తాను అపవిత్రపరుచుకొనకూడదని నిర్ణయించుకొని, ఆ నిర్ణయం చొప్పున అతను ఏం చేశాడంటే, నపుంసకుల అధిపతి దగ్గరికి వెళ్ళి ఆయనతోటి మాట్లాడాడు. అది సందర్భం. ఆ తర్వాత నపుంసకుల అధిపతి ఏమన్నాడంటే, అయ్యా, ఇది రాజుగారి ఆజ్ఞ, మేము దీన్ని తీసివేసేదానికి లేదు. ఒకవేళ మీకు ఇవ్వబడినటువంటి ఆహారం మీరు తినకుండా మీరు చెప్పినట్లు నీళ్లు, శాకాహారము మీరు కానీ తీసుకొని రాజు మిమ్మల్ని పరీక్షించినప్పుడు మీ ముఖాలు వాడిపోయి మీరు బక్కగా కండబట్టకుండా పుష్టిగా లేకుండా ఉంటే నా తల ఎగిరిపోద్ది, అందుకని నేను ధైర్యం చేయలేను అని చెప్పి అధికారి దానియేలుతో అన్నాడు.
దానియేలు ఏమన్నాడంటే దానికి, నిజమే, కానీ నేను మీతో ఒక విషయం చెప్తాను, మమ్మల్ని 10 దినములు పరీక్షించండి, ఆ తర్వాత మా ముఖాలను చూసి, మా ఆరోగ్యం చూసి, మా శారీరక పరిస్థితి అంతా చూసిన తర్వాత మీకు ఏది తోస్తే అది చేయండి అని చెప్పాడు. 10 దినముల తర్వాత వీళ్ళని పరీక్షిస్తే వీళ్ళ యొక్క ముఖ వర్చస్సు, వాళ్ళ ఆరోగ్యము, శరీర సౌష్ఠవము మొత్తము కూడా మిగిలినటువంటి యవనస్తుల కంటే వీళ్ళు చాలా తేజస్సుతోటి, వర్చస్సుతోటి కళగా మెరిసిపోతూ చాలా ఆరోగ్యంగా కనిపిస్తూ ఉన్నారు. మిగిలినటువంటి వాళ్ళకంటే వీళ్ళు ముగ్గురు గుర్తుపట్టగలిగినంతగా వాళ్ళని చూడంగానే వీళ్ళు ఎందుకు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఈ మొహం ఈ విధంగా మెరిసిపోతుంది, వీళ్ళ మొహంలో ఎందుకు ఇంత తేజస్సు ఉంది, వీళ్ళ మొహంలో ఎందుకు ఇంత వర్చస్సు ఉంది, why these three youngsters are so different from the rest of the young people, why they are so different అని చెప్పి వచ్చేంతగా వాళ్ళు వచ్చేసారు. అప్పుడు అధికారి ఏమన్నాడంటే, అలాగే నువ్వు శాకాహారం తిను, నీళ్లు దాగు, వదిలేసి. మొట్టమొదటి అద్భుతము దానియేలు ఆయన ముగ్గురు స్నేహితుల జీవితంలో జరిగినటువంటి అద్భుతం అది. అక్కడ వాళ్ళు ఆ వాక్య భాగంలో ప్రార్థన చేసి ఉండొచ్చు, కాదని చెప్పలేదు, ఎందుకంటే వీళ్ళు ప్రార్థనా పరులైనటువంటి బిడ్డలు. కానీ ప్రార్థన మీద ఫోకస్ చేసినట్లు మనకు అక్కడ ఏమి రాయబడలేదు. కానీ వాళ్ళు ఒక్క విషయం మీద మాత్రమే ధ్యాస పెడుతున్నారు. అది ఏమిటి అంటే, దేవుని గ్రంథంలో రాయబడినటువంటి వాక్యము అంటే దేవుడు కొన్ని చేయొద్దన్నాడు, కొన్ని చేయమన్నాడు. లేవ్యాకాండంలో దేవుడు ఏం చెప్పాడంటే ఇశ్రాయేల్కి, అయ్యా మీరు ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు అనేటటువంటి కొన్ని నియమాలు పెట్టారు. వాటిల్లో కొన్ని ఆత్మీయమైనటువంటి ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి విషయాల కోసం ఆయన పెట్టాడు. సరే, వాళ్ళు ఆ లేవ్యాకాండము ఆ 11లో చెప్పబడినటువంటి మాట చొప్పున దేవుని ఆజ్ఞని వాళ్ళు పట్టుకొని ఉన్నారు. దానికి మళ్ళీ వస్తా. రెండోది ఏమిటి అంటే అండి, ఇది ఫస్ట్ మిరకల్, మొట్టమొదటి అద్భుతం. రెండో దానికి వస్తాం. రెండో దాన్ని మనం ఎందుకు చదివాము? మూడవ అధ్యాయంలో. మూడవ అధ్యాయంలో ఏముందంటే, ఈ ముగ్గురు స్నేహితులు మెషక్, షద్రక్, అబేద్నెగో ముగ్గురు కదా. వాళ్ళకి అనుకోకుండా ఊహించకుండా ఒక మూల నుంచి ఒక పెద్ద శోధన అనేటటువంటిది వచ్చింది. శోధన ఏమిటి అంటే, అందరూ రాజ్యంలో ఉండేటటువంటి అధికారులు, పౌరులు మొత్తం వచ్చి విగ్రహాన్ని ఆరాధించాలి. రాజాజ్ఞని మీరితే ప్రాణాలు పోతాయి. ఇప్పుడు ఈ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు మేము విగ్రహాన్ని ఆరాధించము అని చెప్పి అధికారులతో చెప్పారు. విగ్రహాన్ని మేము ఆరాధించమనగానే అధికారులు పోయి రాజుతో చెప్పారు. రాజుగారికి కోపం వచ్చింది. పిలవండి వాళ్ళ ముగ్గురిని అని చెప్పాడు. పిలిచి వాళ్ళ ముందు నిలబెడితే, ఏమయ్యా మీరు విగ్రహాన్ని ఆరాధించమన్నారు మరి చెప్పారు, అయ్యా విగ్రహాన్ని మేము ఆరాధించము అంటే రాజుకు చాలా కోపం వచ్చింది. ఆరాధిస్తే సరే, లేదంటే మీ ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటంటే, మీరేమైనా చేసుకోండి, ఈ అగ్నిగుండములో మీరు మమ్మల్ని పడవేసిన దేవుడు మమ్మల్ని రక్షించగలడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా విగ్రహాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఆరాధించమని చెప్పి తెగేసి చెప్పారు. ఆయనకి రాజుకి పట్టలేనంత కోపం వచ్చింది. ఇప్పుడు వాళ్ళని అగ్నిగుండంలో వేశారు. వేసినప్పుడు ముగ్గురిని వేస్తే రాజుగారికి నలుగురు వ్యక్తులు కనిపించారు కదా. ఆ వాక్య భాగం అక్కడ ఉంది. అది లెంగ్త్ ఎక్కువ ఉంటుందని చెప్పి నేను మీకు చదవలే, మీకు పరిచయం ఉన్నటువంటి వాక్యమే. సో నలుగురు కనిపించారు. రాజు అగ్నిగుండం బయట నుంచి తీసి, ఏమయ్యా ముగ్గురిని కదా మనం పడేసాము, నాలుగో వ్యక్తి వచ్చాడు, ఎట్లా వచ్చాడు? మరి ఈ నాలుగో వ్యక్తి స్వరూపము దేవతల యొక్క దేవుడి యొక్క స్వరూపంలాగా, అంటే he look like a divine being, ఒక సామాన్యమైనటువంటి మానవుడిగా లేడు అని చెప్పి ఆయన భయపడిపోయి వాళ్ళందరినీ బయటికి రండి, బయటికి రండి అని చెప్పి పిలిచారు. బయటకు వచ్చారు. వాళ్ళ ఒంటి మీద కాలినటువంటి వాసన కానీ, చేతి మీద ఉండేటటువంటి వెంట్రుకలు కాలిన సెగ కానీ ఏమీ కాలేదు. మంచిగా ఎట్లా పోయారో అట్లా బయటకు వచ్చారు. ఇది రెండో మెరకల్, రెండవ అద్భుతం. ఈ రెండు విషయాలు ఈ దినమున నేను మీతో ఎందుకు పంచుకుంటూ ఉన్నానంటే కారణం ఏమిటి అంటే, విశ్వాసుల జీవితాల్లో దేవుడు ఎప్పుడూ పని చేస్తాడు.
వారి పరిస్థితుల్లో, అవి మంచి పరిస్థితులు కావచ్చు, కష్ట పరిస్థితులు కావచ్చు, ఇప్పుడు వీళ్ళు ఎదుర్కొంటున్నటువంటి అగ్నిగుండము, ఆ అగ్నిగుండం మనము ఒక దృశ్యంగా కూడా తీసుకోవచ్చు. అట్టి శ్రమలు కూడా రావచ్చు. We are going through fire. నువ్వు అగ్నిగుండం పోతున్నావు అంటే దాని అర్థమైనప్పుడు వాస్తవానికి నువ్వు వాళ్ళు నడిచినట్లు నడవడం అని కాదు, కానీ నీకు వచ్చినటువంటి శ్రమలు, నీకు వచ్చినటువంటి కష్టము, నీకు వచ్చినటువంటి బాధ, దుఃఖము అనేటటువంటివి నిన్ను ఏ విధంగా చేస్తున్నాయంటే నిన్ను కాల్చి వేస్తున్నట్లుగా చేస్తూ ఉన్నాయి. You are being burn in the fire. అగ్నిలో పోతూ ఉన్నట్టు నీకు అనిపిస్తుంది. ఎందువల్ల? శ్రమల వల్ల. ఓకే, దేవుడు అక్కడ అగ్నిగుండంలో ప్రత్యక్షమయ్యాడు. మొట్టమొదటి సందర్భంలో చదువుకున్నప్పుడు వాళ్ళు 10 దినాలు పరీక్ష పెడితే ఆ పరీక్ష దేవుడు వాళ్ళు చెప్పినటువంటి మాట ఉంది చూసారా? ఏ మాట అయితే దానియేలు అధికారితో పలికాడు, 10 దినాలు పరీక్షించన్నాడు. ఈ మాట దానియేలు అధికారికి చెప్పకముందు దేవుడి దగ్గర నుంచి వచ్చి మాటగా చెప్పాడా, లేదంటే దేవుడి మీద విశ్వాసంతో చెప్పాడా అనేటటువంటిది మనకు తెలియదు. కానీ దేవుని మీద నమ్మకం ఉంచి 10 దినాలు మమ్మల్ని పరీక్షించు అని చెప్పాడు. ఈ రెండు అద్భుతాలు జరిగినాయి. ఈ రెండు సందర్భాల్లో మనము గమనించేటటువంటి ముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అంటే, దేవుని యొక్క ప్రత్యక్షత వారి యొక్క పరిస్థితుల్లో, వారి యొక్క కష్టములో, వారి యొక్క ఇరుకులో, ఇబ్బందుల్లో దేవుడు తనకై తానుగా జోక్యం చేసుకుని వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. ఎందువల్ల అటు జరిగింది? దేవుడు ఎందుకు వాళ్ళ పరిస్థితుల మీద అంత దృష్టి పెట్టాడు? ఆయన కనుదృష్టి ఈ యవనస్తుల మీద ఎందుకుంది? వాళ్ళు ఉండేటటువంటిది ప్రదేశము అన్యులు ఉండేటటువంటి ప్రదేశము, విగ్రహారాధన విపరీతంగా జరిగేటటువంటి ప్రదేశము, క్షుద్ర దేవతల్ని ఆరాధించేటటువంటి రాజ్యము ఎవరు? బబులోని దేశము. అది చిన్నప్పటి నుంచి, అంటే ఒక దగ్గర యెషయా గ్రంథంలో రాస్తాడు, ఏమని చెప్పి దేవుడు యెహోవా ఏమంటాడంటే, నువ్వు చిన్నప్పటి నుంచి వీడిని అభ్యాసం చేసావు. ఏంటి? మంత్రశక్తులు, క్షుద్రశక్తులు, జ్యోతిష్ శాస్త్రము, అదేమంటారండి, నక్షత్రాలు చూసి చెప్పడము, తర్వాత వచ్చి ప్రవచనాలు, ఇటువంటివన్నీ కూడా చిన్నప్పటి నుంచి అభ్యాసం చేసినటువంటి క్షుద్ర శక్తులతో నిండినటువంటి దేశము బబులోని దేశము. అటువంటి దేశం యొక్క కేంద్రంలో రాజు ఆస్థానంలో ఉన్నాడు. ఇటువంటి ప్రదేశంలో దేవుడు ప్రత్యక్షమయ్యి ఎందుకు ఈ రెండు అద్భుతాలు చేశాడు? Why God was present in their midst? వాళ్ళంత కష్టంలో పోయేటప్పుడు, ఇరుకులో పోయేటప్పుడు దేవుణ్ణి వారి మధ్యకు వచ్చి వీరి మధ్య నేను ఉండాలి, వీరిని బయటికి లాగాలి అనేటటువంటి ఆ యొక్క కోరిక, ఆశ దేవుడికి ఎందుకు కలిగింది? Why did God reveal himself in such a wonderful way in their trouble? వాళ్ళ కష్టంలో దేవుడు అంత తొందరగా ఎందుకు ప్రత్యక్షమయ్యాడు? What is the reason? What is the reason అనేటటువంటి దాన్ని కొద్దిసేపు మనము ధ్యానిస్తాం. What is the, వీరికి మిగిలినటువంటి వాళ్ళకి తేడా ఏంటి? మీకు ఒక విషయం చెప్తాను. యూదా దేశం నుంచి చెరపట్టి ఎక్కడికి తీసుకొని రాబడ్డారు? బబులోను దేశంలోనికి తీసుకుని రాబడ్డారు. బబులోని దేశము యూదా దేశం మీదకి దండెత్తి వచ్చింది. క్రీస్తుకు పూర్వము 585. దానికి ముందు 2 దఫాలు బబులోని దేశము దాడి చేసింది. లాస్ట్ టైం వచ్చినప్పుడు, చిట్ట చివరిసారి దాడి చేసినప్పుడు యూదా దేశం మీద మొత్తము దేవాలయాన్ని తగలబెట్టేశారు. ఎవరు? బబులోని దేశస్తులు. దేశాన్ని పూర్తిగా నాశనం చేశారు, దేవాలయాన్ని కూల్చేశారు, మనుషుల్ని చెరగా పట్టుకుపోయారు. దేవుడు ప్రత్యక్షం కాల. అక్కడ దేవుని మందిరం ఉంది. ఎక్కడ? యెరూషలేము. యెరూషలేము ఎక్కడుంది? యూదా దేశంలో ఉంది. మరి ఈ శత్రురాజు యూదా దేశాన్ని తగలబెట్టినప్పుడు, దేవుని యొక్క మందిరాన్ని తగలబెట్టినప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షత ఎందుకు లేదు? Why God did not interfere in this at this time, in this trouble? ఈ దేశాన్ని అంతా వీళ్ళు దేవుని యొక్క బిడ్డలే కదా, యూదా దేశంలో అంటే ఇశ్రాయేలీలే కదా, అవునా? దేవుని యొక్క మందిరం ఉందా? యాజకులు ఉన్నారా? అందరూ ఉన్నారు. బలులు అర్పిస్తున్నారా? అర్పిస్తున్నారు. కానుకలు ఇస్తున్నారా? ఇస్తున్నారు. పండుగలు చేస్తున్నారా? 3 సార్లు యెరూషలేముకి వచ్చి మగోళ్ళంతా వచ్చి కనిపించాలా? ఇవి కాకుండా ఇంకా 7 పండుగలు ఏమన్నా ఉండేటటువంటి అమావాస్యలు, ఆ దినాలు, ఈ దినాలు అన్నీ చేస్తూ ఉన్నారండి. మత సంబంధమైనటువంటి ప్రతి దాన్ని యూదా దేశస్తులు, యెరూషలేము వాసులు ఖచ్చితంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. పండుగలంటే ప్రాంప్ట్గా వచ్చేస్తారు.
బలు అర్పించమంటే బలులు అర్పిస్తారు, అన్నీ చేస్తూ ఉన్నారు. ఇంత చేసేటటువంటి వాళ్ళ మీద దేవుని యొక్క దృష్టి ఎందుకు లేదు? Why he did not bother at all? 3 times he attack. ఎవరు? బబులోను రాజు. 20 సంవత్సరాల కాలంలో 3 సార్లు యూదా దేశం మీద బబులోను రాజు దండెత్తితే ఒక్కసారి కూడా యెహోవా దేవుడు జోక్యం చేసుకోలేదు కాక చేసుకోలేదు. వై? కారణం ఏంటి? ఇక్కడ అదే బబులోను దేశంలో రాజు యొక్క ఆస్థానంలో, in the very centre of Babylon, ఆ రాజు యొక్క ఆస్థానంలో ఈ యవనస్తులు 17 సంవత్సరాల వయసు ఉంటుందో, 16 సంవత్సరాల వయసు ఉంటుందో, maybe they are in their teens or in the late teens, I do not know. అటువంటి సమయం వీళ్ళ దగ్గర దేవుడు జస్ట్ చిటికేసినట్టు ప్రత్యక్షమైపోతున్నాడు. What made the difference? ఎందువల్ల దేవుణ్ణి అట్లా అట్రాక్ట్ చేశారు వీళ్ళు? What is the reason for that? ఎందుకు దేవుడు వాళ్ళ పరిస్థితులు అట్లా జోక్యం చేసుకున్నాడు? That is the question I want to ask. ఇక్కడేమో పండుగలు చేసేటటువంటి యూదులు, దేవాలయంలో పోయేటటువంటి వాళ్ళు, అన్ని రకాలైనటువంటి మతపరమైనటువంటి ఆచారాలు, రిలీజియస్ రిచువల్స్ అనేటటువంటివి విస్తారంగా ఉన్నాయి. వాళ్ళ సంగతి దేవుడు పట్టించుకోలేదు కాక పట్టించుకోలేదు. అది డిఫరెన్స్. ఎందుకు అంటే కారణం ఏమిటి అంటే, the reason ఏంటి అంటే, మనకు బైబిల్లో దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మాట మాటికి ఇశ్రాయేలుతో ఏం చెప్తాడంటే, నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ బలముతో నీ దేవుడైనటువంటి యెహోవాను ప్రేమించవలెను అని చెప్పి రాయబడింది. దేవుణ్ణి ప్రేమించడము అనేటటువంటిది అనే పదము వాడినప్పుడు దేవుణ్ణి నేను వెంబడిస్తున్నాను లేదంటే యేసు ప్రభువుని నేను వెంబడిస్తున్నాను అనేటటువంటి పదము మనము వాడినప్పుడు దాని యొక్క అర్థము ఏమిటి అంటే, దాని సారాంశం, ఎసెన్స్ ఏంటి అంటే, దేవుని యొక్క వాక్యమునకు నువ్వు లోబడి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు సేవిస్తుంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నట్టు లెక్క. వీళ్ళు ఇశ్రాయేలీలు పండుగలు చేయడంలో సిద్ధహస్తులు, పండుగలు చేస్తారు. మనం చేస్తాం కదా, క్రిస్మస్ చేస్తామా, ఈస్టర్ చేస్తామా, ఇంకా రకరకాల చాలామంది ఇంకా రకరకాల చాలా చాలా విషయాలు ఉంటాయి, అన్నీ చేస్తాం. మనం ఏమనుకుంటామంటే చాలామంది క్రైస్తవులకు ఉండేటటువంటి ఉద్దేశం ఏంటి అంటే, ఇది క్రైస్తవ విశ్వాసం అని. కానీ దేవుడు నువ్వు విశ్వాసివా కాదా అనేటటువంటి దాన్ని ఆయన డిసైడ్ చేసినప్పుడు, ఆయన తీర్పు ఇచ్చినప్పుడు దేవుడు చూసేటటువంటిది నువ్వు ఎన్ని పండుగలు చేసావు, నువ్వు ఎన్ని కానుకలు ఇచ్చావు, లేదంటే అది చేసావు ఇది చేసావు అనేటటువంటిది కాదు దేవుడు చూసేటటువంటిది. యేసు ప్రభువు మాటల్లో చెప్పాలంటే, ఇందాక మనం చదువుకున్నాం కదా, ఏం చదువుకున్నాము?
లూకా 11:27-28లో దేవుని యొక్క వాక్యమును అది విని దానిని గైకొని వారు ధన్యులు.
దానిని గైకొని వారు ధన్యులని.
Jesus ఎట్లా డిఫైన్ చేశాడంటే బ్లెస్సెడ్నెస్. బ్లెస్సెడ్నెస్ అంటే ధన్యతని, లేదంటే దేవుణ్ణి వెంబడించేటటువంటి వారు దేవుణ్ణి వెంబడించేటటువంటి వారికి మధ్య ఉండేటటువంటి తేడా ఏమిటి అంటేనండి, దేవుని యొక్క వాక్యము విని దాన్ని నువ్వు చేస్తున్నావా లేదా అనేటటువంటిది డిసైడింగ్ ఫ్యాక్టర్. అది దేవుడు చూసేటటువంటిది. నీ హృదయ అంతరంగములో దేవుని యొక్క వాక్యము అది నివాసము చేస్తూ ఉందా లేదా అనేటటువంటిది దేవుడు చూసేటటువంటి విషయం. నీ హృదయంలో దేవుని యొక్క వాక్యము నివాసము చేస్తూ ఉందా లేదా? అసలు మనము వినకపోతే దేవుని యొక్క వాక్యం హృదయంలోకి ఎట్ట ప్రవేశిస్తుంది? కొంతమంది వింటారండి. మన తెలుగులో సామెత ఉంది కదా, ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు. కొంతమంది వింటారు, దాని గురించి ఆలోచించరు. అంటే థింకింగ్ అనేటటువంటిది, తలపోయడం అనేటటువంటిది, ధ్యానించడం అనేటటువంటిది, దాని గురించి ఊహించుకోవడం అనేటటువంటిది, దాని గురించి పదే పదే ఆ వాక్యముని గురించి పదే పదే ఆలోచించడం అనేటటువంటిది, తలపోయడం అనేటటువంటిది, ఇది చేయొచ్చా, ఇది చేయకూడదా, ఇది దేవునికి ఇష్టమా, ఇది దేవునికి ఇష్టం కాదా అనేటటువంటి తలపు అనేటటువంటిది ఉండదు. థింకింగ్ అనేటటువంటిది, ఆలోచించడం అనేటటువంటిది పూర్తిగా పక్కన పెట్టేశారు. ఎక్కడ దాకా వస్తారంటే ఇందాక చెప్పాను కదండి, అక్కడ వరకు పోవడం. రిచువల్స్, రిలీజియన్ అనేటటువంటిది ప్రాక్టీస్ చేస్తారు. ఏం చేస్తారు? మతం అనేటటువంటి దాన్ని ఆచరణలోకి తీసుకొస్తారు. కానీ దేవునికి మాత్రం వాళ్ళు చోటు ఇవ్వలేదు. దేవునికి చోటు ఇవ్వలేదు అంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే దేవుని యొక్క వాక్యానికి హృదయంలో చోటు లేదు అని అర్థం. యేసు ప్రభు మాటల్లో చెప్పాలంటే, దేవుడు నీ వైపు చూసినప్పుడు ఆయన చూసేటటువంటిది ఏమిటి అంటే, నీ హృదయంలో ఎంత వాక్యము నువ్వు పెట్టుకొని దాని ప్రకారము నువ్వు నడుస్తున్నావు లేదా అనేటటువంటి దేవుడు పరీక్షిస్తాడు. That is what he is going to examine when he looks at your heart.
నీ హృదయాన్ని ఆయన చూసినప్పుడు ఆ నీ హృదయంలో ఆ దేవుని యొక్క వాక్యానికి ఎంత లోబడ్డావు, ఎంత విధేయత చూపించావు, ఆ వాక్యము విని నీ ప్రవర్తన నీ మనసు ఇంకొక వైపుకు లాగుతున్నా దేవుని యొక్క వాక్యం విని దేవుని యొక్క వాక్యం వైపు చేసేదానికి ఎట్లగా నిన్ను మలుచుకున్నావు, వంచుకున్నావు, విధేయత చూపించావు, అది దేవుడు చూస్తాడు. దాన్ని దేవుడు ఆనర్ చేస్తాడు. దేవుడు దాన్ని ఆనర్ చేస్తాడంటే దాన్ని దేవుడు ఘనపరుస్తాడు. కీలకమైనటువంటి విషయం ఏమిటి అంటే అండి, కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు ప్రార్థన చేయమని చెప్పి బైబిల్లో ఉంది. ఏమని? ఎవరైనా కష్టంలో ఉన్నారా, శ్రమలో ఉన్నారా, వాళ్ళు ప్రార్థన చేయాలి. దాంట్లో మనకేమీ విభేదము లేదు. ప్రార్థన చేయాలి. దేవుడు పిలుస్తూ ఉన్నాడు. శ్రమలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు దానికి విభేదం లేదు. కానీ ప్రార్థన చేసినప్పుడు దేవుడు జోక్యం చేసుకుంటాడు. కానీ దానికంటే ముఖ్యంగా, దానికంటే ఎక్కువగా ప్రార్థన కంటే అసలు దేవుని యొక్క సన్నిధి నీతో వస్తూ ఉందా, ఆయన సన్నిధి నీ దగ్గర ఉందా అనేటటువంటిది డిసైడ్ చేసేటటువంటిది దేవుని యొక్క వాక్య నివాసం అనేటటువంటిది నీ హృదయంలో ఉందా. దేవుడు దాన్ని చూసినప్పుడు ఆయన సన్నిధి నీ దగ్గర ఉంటుంది. ప్రార్థన చేస్తారు. నాకు తెలుసు చాలామంది క్రైస్తవులు ప్రార్థన చేసేటటువంటి అమ్మలు తెలుసు, ఆంటీలు తెలుసు, అంకుళ్ళు తెలుసు, ఫ్రెండ్స్ తెలుసు, చాలామంది ఉన్నారు ప్రార్థన చేసేవాళ్ళు, చాలామంది ఉన్నారు. అందరూ ప్రార్థన చేస్తారు. నాకు ఇంకోటి కూడా తెలుసు, చాలామంది ప్రార్థనలకి జవాబు రాలేదే అని తెలుసు, బహుశా రాకపోవచ్చు అని కూడా నేను అనుకుంటా. విషయం ఎందుకు చెప్తానంటే, ఈ మాట చెప్తున్నానంటే, కేవలము ప్రార్థన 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 చేయాలి. మనము తిరిగి జన్మించినప్పుడే, దేవుని యొక్క వాక్యం విని తిరిగి జన్మించినప్పుడే దేవుడు నీకు పరిశుద్ధాత్మ ఇస్తాడు. పరిశుద్ధాత్మ ఇచ్చినప్పుడు నీకు ప్రార్థన చేసేటటువంటి ఆ బలము కూడా ఇస్తాడు. కానీ నువ్వు దాన్ని పక్కన కూడా పెట్టేయగలవు, అది కూడా గుర్తుపెట్టుకో.